హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel అండి. అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. ఇక్కడ నేనైతే తులసి కుండీకి పెయింటింగ్ వేస్తున్నాను. ఎవ్రీ ఇయర్ శ్రావణ మాసం కానీ కార్తీక మాసం కానీ ఇలా వేస్తూ ఉంటాను అన్నమాట. చిన్న చిన్న టిన్స్ అయితే సరిపోతాయండి. మనం తెచ్చి ఉంచితే కనుక ఒక త్రీ are four టైమ్స్కి వచ్చేస్తాయి అన్నమాట. ఎల్లో కలర్ పెయింట్ వేసేసి కొద్దిగా ఆరిన తర్వాత వైట్ రెడ్ కలర్తో ఇలా డిజైన్ వేసేసుకోవడమే. ఇలాగ ఆల్రెడీ ఓం స్వస్తిక్ డిజైన్స్ అయితే ఉన్నాయండి, దానిపైన ఒక కోట్ వేసేసాను అనమాట. యాక్చువల్గా అయితే పసుపు కుంకుమతోనే పెట్టుకోవాలండి న్యాచురల్గా. కాకపోతే ఏంటంటే మనం రోజు పెట్టం కదా, కొంచెం ఫెస్టివ్ సీజన్స్లో అందంగా కనిపిస్తుందని చెప్పి ఇలా వేస్తాను అనమాట. నార్మల్గా అయితే పసుపు కుంకుమ ఇవే పెట్టేస్తాను. ఫార్మాలిటీ కోసం అయితే మళ్ళీ మనం పెట్టుకుంటాం అనమాట దీనిపైన. ఇక్కడైతే వైట్ డాట్స్ ఇంకా రెడ్ కలర్ పెట్టేస్తే సరిపోతుందండి, అయిపోయినట్టే. ఇక్కడ డిజైన్ వేసే అవకాశం కూడా లేదండి, ఆల్రెడీ డిజైన్ ఉంది, దాని మీదే పెయింట్ వేసేసాను. ఫోర్ సైడ్స్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇదైతే వెన్స్డే నైట్ అండి ఇది. ఇంక ఇది వచ్చేసి థర్స్డే మార్నింగ్ అనమాట. మార్నింగ్ లేచిన వెంటనే ఇలా మొత్తం సోఫా కవర్స్, బెడ్ కవర్స్ ఇవన్నీ రిమూవ్ చేసేసి వాష్కి వేసేసాను. అలాగే దేవుడి దగ్గర ఉండే కర్టైన్ కూడా, అన్ని కర్టైన్స్ వాషింగ్ అయిపోయాయండి. కాకపోతే ఇది దేవుడి దగ్గరది కదా, మళ్ళీ పూజ ఉందని చెప్పేసి మళ్ళీ వాష్ చేశాను అనమాట. అంతా అయిపోయిన తర్వాత ఫైనల్గా ఇల్లంతా ఊడ్చేసానండి. ఇక్కడ మీకు చూపిస్తున్నది అయితే చీపురు అనమాట. మామూలుగా మనం ఊడ్చేటప్పుడు పుల్లలు పడిపోతూ ఉంటాయి కదండి, చీపురు లూజ్ అయిపోయి. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా టేప్ వేసేయండి, మీకు పుల్లలు ఊడవన్నమాట. ఈ టిప్ మీకు నచ్చితే ఫాలో అవ్వండి. నెక్స్ట్ అయితే ఇలా మిషన్ వేసేసాను. అలాగే నెక్స్ట్ ట్రిప్లో అయితే డోర్ కర్టైన్స్ ఇవి కూడా వేసేసాను అనమాట. ఇంట్లో ఉండే డోర్ మ్యాట్స్ ఇవన్నీ తీసేయాలండి, ఓల్డ్వి. మళ్ళీ అన్నీ ఉతికి నువ్వు వేసుకోవాలన్నమాట. మీకు తెలిసిందే కదా, మనకి పూజకు కావాల్సింది ముందు నీట్నెస్సేనండి. ఇల్లు శుభ్రంగా ఉంటే దేవుని అనుగ్రహం అనేది ఆటోమేటిక్గా మన పైన ఉంటుంది, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇలా మొత్తం అంతా తీసేసి మన నెగిటివిటీ అంతా పోగొట్టుకోవడమేనండి. మళ్ళీ ఫ్రెష్గా వాష్ చేసినవన్నీ మళ్ళీ వేసుకోవడమే. ఇంక ఇల్లు ఇలా క్లీన్ అయిపోయిందంటే మనం పూజా కార్యక్రమాలన్నీ స్టార్ట్ చేసుకోవచ్చండి మార్నింగ్.
ఇంకేవైనా చేసుకోవచ్చు అన్నమాట మనం ఇప్పుడు పూజకి సంబంధించినవి, దేవుడి సామాన్లు తోముకోవడం ఇలాంటివన్నీ కంప్లీట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే బంతి పూలు అయితే గుచ్చుతున్నానండి నెక్స్ట్ డేకి. ఇవి చూస్తున్నారు కదా, ఇది నేను మండే తీసుకొచ్చిన పువ్వులండి ఇవి. ఇలా క్లాత్లో పెట్టి కవర్లో పెట్టి పెట్టేశాను అనమాట ఫ్రిడ్జ్లో. అయినా సరే చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఎప్పుడైనా మనం పండగ కోసం పువ్వులు కానీ ఫ్రూట్స్ కానీ తెచ్చుకునేటప్పుడు జస్ట్ బిఫోర్ వన్ డే వెళ్ళకూడదండి. ఓ ఫోర్ డేస్ బిఫోర్ వెళ్ళిపోతే మనకి కాస్ట్ తక్కువ ఉంటుంది, క్వాలిటీ కూడా మంచిగా వస్తుంది అన్నమాట. నేనైతే ఎప్పుడు ఇదే ఫాలో అవుతాను. ఫ్రిడ్జ్లు ఉన్నాయి కాబట్టి మనం అందులో పెట్టేసుకోవచ్చు అండి. ఇలా క్లాత్లో చుట్టేసి పెట్టడం వల్ల మాయిశ్చర్ అనేది ఫామ్ అవ్వదన్నమాట, ఫ్రెష్గా ఉంటాయి. ఇలా అయితే గడపకు కావాల్సిన బంతి పూలన్నీ గుచ్చేస్తున్నాను ఇక్కడ. పూజకు కావాల్సినవి అయితే నెక్స్ట్ డే కడతానండి మాల దేవుని ఫోటోకి వేయడానికి. ఇలా అయితే కంప్లీట్ చేసేసానండి గడపకు వేయడం కోసం. ఇంకా దేవుని దగ్గర డెకరేషన్కి కూడా. అలాగే ఇక్కడ ఫ్రూట్స్ చూడండి, ఇవి కూడా తెచ్చి ఒక ఫోర్ డేస్ అయిపోయిందండి, అయినా సరే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడ మనకి ఇవే ఫ్రూట్స్ దేవుని పూజ ముందు రోజు వెళ్తే చాలా ఎక్కువ కాస్ట్ చెప్తారండి, చిన్న చిన్నవి ఉంటాయి అది కూడా. సో మీరు కూడా ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి మీకు నచ్చితే కనుక. ఈ వీడియో మీకు పర్పస్ఫుల్గా అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా లైక్ చేయండి. బాయ్ అండి అందరికీ. Please do subscribe my channel and do follow for more videos.